ఇంకా మనం మంగళూరు నుండి సముద్రంలోకి వెళ్ళిపోతున్నాం. ఈ సముద్రం పేరు తెలుసు కదా మీకు, అరేబియా, అరేబియా మహాసముద్రం. ఓకే, ఇంకా అరేబియా మహాసముద్రంలో సాహస వీరుడు. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? ఇప్పుడు సముద్రంలోకి వెళ్ళిపోతున్నాం మనం. చూడండి సముద్రం ఎలా ఉంటుంది అంటే చాలా డేంజర్గా ఉంటుంది. ఇప్పుడు సముద్రం అక్కడ అలలైతే వస్తూ ఉంటాయి అన్నమాట. అది మీరు వీడియోలో చూసుకోవచ్చు. ఇంకొక రెండు నిమిషాల్లో అయితే మీరు <laughs> ఇంకో రెండు నిమిషాల్లో మీరు అదంతా చూడబోతున్నారు.
ಅಲ್ಲೇ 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 ದೊಡ್ಡ ದೊಡ್ಡದ.
అక్కడ బోట్ చూసారు కదా, అక్కడ బోట్ బోట్ ఆ బోట్ ఆ బోట్ మనలాగా ఫిషింగ్ వెళ్తుంది. వాళ్ళు కూడా ఇప్పుడు ఫిషింగ్ వెళ్తారు. ఇక్కడ సముద్రంలో అయితే చాలా పెద్ద అలలు ఉన్నాయి చూడండి. ఇంకా ఫిషింగ్ వెళ్ళిపోతున్నాం కాబట్టి చేపలు చాలా ఎక్కువ పడతాము. పెద్ద పెద్ద చేపలు వస్తాయి అనమాట. ఆ చేపలన్నింటినీ కూడా వీడియోలో పెడుతూ ఉంటాను, మీరు చూస్తూ ఉండండి. ఇంకా వీడియోని ఇలాగే కంటిన్యూ చేయండి, అర్థమైందా? ఇదే మనం ఫిషింగ్ వెళ్ళడం ఫస్ట్ అంటే మనం మంగళూరుకి వచ్చేసి ఇదే వేటకి వెళ్ళడం. ఈసారి ఫిషింగ్ ఎలా అవుతుందో మీరంతా కూడా ఈ వీడియోలోనే చూడబోతున్నారు. వీడియో ఫుల్ గా చూడండి. సముద్రంలోకి వెళ్ళే మార్గం నుండి పెద్ద పెద్ద అలలు అయితే వస్తూ ఉంటాయి అనమాట. ఇప్పుడు ఉదయం అంటే ఈ టైంలో ఇప్పుడు పది అవుతుంది. ఈ టైంలో పెద్ద పెద్ద అలలు రావు. ఇంకా టైం అయ్యే కొద్ది అలలైనా పెద్ద వస్తూ ఉంటాయి. ఇప్పుడు కూడా అలలు వస్తున్నాయి. అలలు చూస్తున్నారు కదా, అవన్నీ చాలా పెద్ద అలలు అనమాట. మనకి చిన్న చిన్నగా కనిపిస్తున్నాయి కానీ ఇంకా సాయంత్రం అయితే చాలా పెద్ద అలలు అలలు వస్తాయి. ఇలాగే వీడియోకి ఇంకా ఎవరైనా సపోర్ట్ చేయండి, అందరూ సపోర్ట్ చేయాలి. ఇంకెవరైనా లైక్ చేయకుండా చూసుంటే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో కంటిన్యూ చేయండి. మీరు ఇప్పటి వరకు కూడా సముద్రంలో చాలా రకాల వీడియోలు చూసుంటారు కానీ ఈ టైప్ వీడియోలు చూసుంటారు. చూ చూడండి అక్కడ అవన్నీ అలలే. నార్మల్ గా ఏంటంటే మా బోట్ ఇప్పుడు ఇలా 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 షేక్ అవుతూ వెళ్తుంది. ఇతను మా బండారి కుక్కర్ అనమాట. కుక్కర్ అన్న హాయ్. అది అక్కడ మా ముందు బోట్లు వెళ్తున్నాయి. ఆ బోట్లు అయితే గజిబిజిగా వెళ్తున్నాయి. ఇక్కడ ఇక్కడ బోట్ వెనకాల బోటే వెళ్ళాలి. బోట్ వెనకాల బోట్ వెళ్ళినప్పుడు వెనకాల బోట్ చూసుకోవాలి, ముందు బోటు చూసుకోవాలి. అంటే వీళ్ళకి ప్రమాదం రాకూడదు, మనకి ప్రమాదం రాకూడదు అన్నట్టుగా వెళ్తాం అనమాట. అక్కడ చూడండి చాలా డేంజర్ గా వెళ్తుంది బోటు.
ఓకే ఫ్రెండ్స్, ఇంతవరకు అయితే వీడియో కంప్లీట్ అయింది. మనం ఇప్పుడే ఏర్లో అంటే మనం ఉండే జట్టి నుండి ఇప్పుడు సముద్రంలోకి వెళ్ళిపోయినట్టే. చూడండి, చాలా దూరం వస్తాము. ఇంకా అలలు అయితే మరి రావు. చూడండి, ఇది పెద్ద పెద్ద అలలు. ఇవే అలలు కూడా ఇప్పుడైతే తిరగట్లేదు, పూర్తిగా రావడం లేదు. సగం లెగిస్తున్నాయి, సగం పడిపోతున్నాయి. అలాగా అక్కడికక్కడే లెగిస్తున్నాయి, అక్కడికక్కడ పడిపోతున్నాయి. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, మేము సముద్రంలోకి సగం దూరం వచ్చేసి ఆపాము. ఇక్కడ ఏంటంటే అటువైపు మన జట్టి ఉందన్నమాట, బోట్లు పెట్టేది. ఇదంతా కూడా చెరువు అనమాట, పెద్ద ఏరు. ఆ ఏరులో నుండి వచ్చే బురద అనమాట ఇదంతా. చూసారా, ఒకవైపు అంతా కూడా రెడ్ గా ఉంది. చూడండి, బాగా చూపిస్తాను. ఇదంతా కూడా చూడండి రెడ్ కలర్ లో ఉంది, మిగతా అంతా కూడా నార్మల్ గా ఉంది. ఒక సగమేమో రెడ్, ఒక సగమేమో బ్లూ కలర్ లో ఉంది, కనిపిస్తుంది కదా. ఇదిగో ఇదంతా కూడా బురద అనమాట, కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. ఇదిగో నా బ్యాక్ సైడ్ అంతా బురద, చూడడానికి చాలా బాగుంది. ఒక లైన్ లో కనిపిస్తుంది. కెమెరాలో అంత విజిబిలిటీ కనిపించకపోవచ్చు, నాకైతే చాలా బాగా కనిపిస్తుంది. దీనికన్నా ఇంకా సముద్రంలోని ఇక్కడ బ్లూ కలర్ లో ఉంది కదా, సముద్రంలో ఇంకా మంచి బ్లూ కలర్ లో కనిపిస్తుంది. అప్పుడు వీడియో తీస్తాను, చూస్తూ ఉండండి. ఇంకా మనం మంగళూరు నుండి సముద్రంలోకి వెళ్ళిపోతున్నాం. ఈ సముద్రం పేరు తెలుసు కదా మీకు, అరేబియా, అరేబియా మహాసముద్రం. ఓకే, ఇంకా అరేబియా మహాసముద్రంలో సాహస వీరుడు ఫ్రెండ్స్, మేము సముద్రంలోకి వెళ్ళేటప్పుడు నేనైతే బోటు పైకి ఎక్కిపోయాను ఫుల్గా. అంటే చిన్న పని ఉంది, మీదన తూరుందనేసి పైకి వచ్చాను వల కట్టడం కోసం. నేను పైకి వచ్చి ఇంకా ఇండియా ఫ్లాగ్ అదంతా చూసుకొని అలా జర్నీ చేస్తుంటే ఇంక మామూలుగా లేదు, అదొక ఫీల్లా ఉంది. గాలి అదంతా కూడా చాలా ఎక్కువగా గాలి ఉంది. మీరు అది వ్యూ ఎంజాయ్ చేస్తున్నారు కదా, నిజంగా నేను మాత్రం చాలా థ్రిల్లింగ్ ఎక్స్పీరియన్స్తోనైతే ఇప్పుడు ఉన్నాను. మామూలుగా లేదు ఇది మాత్రం. మేము వేటకి వెళ్ళేటప్పుడు ఫస్ట్ రోజు మాత్రం నేను, శివ, ఇంకా కెమెరామెన్ ఒక అబ్బాయి, మేము ముగ్గురు మాత్రమే బ్రతుకున్నాం అనమాట. మిగతా వాళ్ళందరూ కూడా పడుకుడిపోయారు. ఇదేంటంటే మంగళూరు బోట్లో ఇలా రోలింగ్ రోలింగ్ ఫుల్గా రోలింగ్ అవుతుంది. ఇక్కడ గాలి మాత్రం మీరు ఎక్స్పీరియన్స్ చేసేది లేదు కదా, మేము కదా ఎక్స్పీరియన్స్ చేసేది. ఫుల్గా గాలి ఉంది. ఆ గాలికి నేను చూడండి ఇటు అటు పడిపోతూ ఉంటున్నాను. నేనే కాదు, ఇంకా వీళ్ళు చూడండి వీళ్ళు ఎలా పడిపోతున్నారు. ఇంకా గట్టిగా అరిస్తే మాత్రం వచ్చారు వీళ్ళు. ఫ్రెండ్స్, నా వాయిస్లో కొంచెం డిఫరెన్స్ చూడొచ్చు మీరు, దాన్ని పట్టించుకోకండి. ఎందుకంటే మనం ఇప్పుడు కష్టపడుతున్నాం కదా, ఆ డిఫరెన్స్ అనేది వాయిస్లో తెలిసిపోతుంది. నేను ఇంకా శివ మా ఫ్రెండ్ ఇద్దరం మొత్తం వాళ్ళంతా కూడా రెడీ చేస్తున్నాం. వల వేయాలన్నమాట. ఇప్పుడు వల వేసి ఏ చేపలు వస్తాయో ఆ చేపలన్నిటిని చూపిస్తాను, చూడడానికి రెడీగా ఉండండి.
बस।
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మన సముద్ర వేటలోని ఇంకా ఈ చేపలు చూడండి ఒకసారి, ఎన్ని చేపలు ఉన్నాయో చూసారా? ఇవన్నీ చిన్న చిన్న చేపలు. ఆడు చూడు బొక్కడ కూడా పేద చూపిస్తున్నాడు. అవన్నీ కూడా చిన్న చిన్న చేపలు అన్నమాట. దీంట్లో చూడండి, ఇదే మంచి మధుమాల, మంచిమాల మధుమాల ఇది ఈ చేప పేరు. చేప ఎంత బాగుంది చూడండి. దీనికి
అదిగో
దీనికి పొట్ట బాగా గ్రీన్ కలర్ లో ఉంటది. ఇది జాస్తి రేట్ అనమాట. ఇది చాలా ఎక్కువ రేట్లో అమ్ముతారు. ఎంత అంటే కేజీ ఒక నూట యాభై రెండు వందల దాకా వెళ్తుంది. మన ఊర్లో తెల్లపాము అంటారు దీన్ని. ఈ తెల్లపాము వండుకోవడానికి చాలా బాగుంటుంది. ఇది కేజీ ఆరు వందలు ఎనిమిది వందల దాకా వెళ్తుంది. చూసారు కదా, ఇక్కడ కర్ణాటక మంగళూరులో ఎంత రేట్ ఉంటుందో నాకు తెలియదు, కానీ
ఆరు వాళ్ళు ఆరు వాళ్ళు ఆరు వాళ్ళు
ఆరు వందలా?
ఆరు వాళ్ళు ఆరు వాళ్ళు
ఇది పిల్లలు పెట్టడానికి రెడీగా ఉంది. మనం పొదుగుదాం ఫ్రెండ్స్.
பல்லு பல்லு ஷார்ப்பா இருக்கு பாரு, பல்லு பல்லு.
ఇది పాము పాము. Okay bye.
Record ஆச்சு ரெக்கார்ட் ஆச்சு. ஏய் ஏய் புண்டை ஸ்லோ போடுறா.
இரியா யூடியூப்ல வீடியோ அப்லோட் பண்ணலாம். முத்தண்ண ஸ்மைல்.
ఫ్రెండ్స్ అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? ఇదిగో మనకు ఆ చేపలు చూడండి, ఎన్ని చేపలు వచ్చాయో. చేపలు మాత్రం మామూలుగా రాలేదు, తోలు తీరిపోద్ది. ఇన్ని చేపలు వస్తే ఆ చేపలన్నీ కూడా ఒట్టిలోకి ఏరేటప్పుడు మాత్రం నడుమంతా కూడా లాగేస్తుంది కిందకి. ఎందుకంటే మేము కూర్చొని అలా ఏరుతూ ఉండాలి కదా. దాదాపు నాలుగు గంటల సేపు ఆ చేపలన్నీ ఏరుతుంటే మాకు తోలు తీరిపోద్ది అంతే.
டிரைவர் பாக்குறாரு. பெரிய அட்டை பாக்ஸ் பெரிசு பெரிசு.
అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? సముద్రంలో మన బోటు, మన బోట్లో చేపలు, వాళ్ళందరూ బోట్లో ఉండే వాళ్ళు అనమాట, మత్స్యకారులు. చేపలు ఏరుతున్నారు అనమాట. ఇప్పుడే వల్ల ఆగేశారు, చేపలన్నీ ఏరుతున్నాడు. చూడండి చేపలు, ఎన్ని చేపలు వచ్చాయి. చాలా ఎక్కువ చేపలు వచ్చాయి మాకు ఈ రోజు. ఈ రోజే కాదు, ప్రతిరోజు అలాగే వస్తున్నాయి. ఇప్పటికి మాకు ఏడో రోజు, ఏడు రోజులు కూడా ర్యాంపేజ్ ఈవెంట్ అనమాట. నన్ను చూడండి ఎలా ఉంది నా అవతారం. నా అవతారం చూడండి ఎలా ఉందో, బాగా దీనంగా అయిపోయినట్టుగా ఎలాగో ఉంది అవతారం. డ్రెస్ చూడండి ఎలా ఉందో. ఇదంతా కూడా Octopus అనమాట. Octopus వెనం ఉంటది కదా అది. ఈ చేపలు చూడండి మా వాళ్ళు ఎలా ఏరుతున్నారు. అక్కడ మా డ్రైవర్ వలకాడుతున్నారు. వాయుమూడు రా, వాయుమూడు హాయ్ బోలు అది హాయ్ సలు. ఆమా.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము మంగళూరు జట్టికి అయితే వెళ్ళిపోతున్నాము. మా బోట్ ఇప్పుడు జట్టికి వెళ్ళిపోతుంది. వేట అయితే ఫినిష్ చేసుకున్నాము. ఇక్కడ వర్షం వస్తుందని సముద్రంలోనే ఎలా కనిపిస్తుందో చూపిస్తున్నాను చూడండి. చూస్తున్నారు కదా, అక్కడ అంతా కూడా బ్లాక్ ఉంది. ఈ బ్లాక్ ఉందంతా కూడా చినుకులు ఈ మేఘం నుండే పడుతున్నాయి ఇవన్నీ కూడా. ఇక్కడ వైట్గా ఉందంతా. ఇప్పుడు మేము చినుకులు పడని ప్లేస్లో నుంచి వెళ్తున్నాం. ఇప్పుడు అక్కడ అది ఆ ప్లేస్లోకి వెళ్ళిపోయామంటే చినుకులు పడతాయి మా మీద కూడా. ఫ్రెండ్స్, ఇంకా ఇదిగో స్టార్ట్ అయ్యింది, ఇంక చినుకులు పడుతున్నాయి మా మీద కూడా. సముద్రంలో సముద్రంలో చాలా వింతలు ఉంటాయి, చాలా అనుభవాలు చాలా కఠినంగా ఉంటాయి. ఇప్పుడు నేను సముద్రంలో తడుస్తున్నాను. ఇంతకుముందు తుఫాన్లో తడిశాను, ఇప్పుడు నార్మల్ వర్షంలో తడిశాను. ఇప్పుడు ఏంటంటే జట్టికి వెళ్ళిపోతున్నాం అనమాట. జట్టి అంటే పోర్టు, మా బోట్లన్నీ ఉండే ప్లేస్ అనమాట. చూడండి చూపిస్తాను. సిటీ అనమాట ఇది, మంగళూరు సిటీ. చాలా పెద్ద సిటీ అనమాట. మీకు కనిపించట్లేదు, కనిపిస్తుంది కదా బిల్డింగ్స్ అవన్నీ ఎలా ఉన్నాయో. అది ఫ్రెండ్స్, ఇంకా మనం ఫిషింగ్ చేసుకొని వచ్చేసాం. అది టాపిక్ అనమాట. ఇంకేంటంటే Amar the world YouTube channel ఇంకా ఇన్స్టాగ్రామ్ని ఎవరెవరు సపోర్ట్ చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా నా ధన్యవాదాలు. ఇంకా నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం మంచి వీడియోతో. Bye friends.